ప్రజలకు నన్ను సర్పంచ్గా భారీ మెజారిటీతో గెలిపించిన సింగాటం ప్రజలకు కృతజ్ఞతలు. మరియు గత ప్రభుత్వంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. ప్రస్తుతం మేము రేషన్ కార్డులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, రుణమాఫీ కానీ ఒక రేవంత్ రెడ్డి గారి హయాంలో జరిగినాయి. ఆ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక అభివృద్ధి పథకాలతోటే ఈరోజు నన్ను సింగాటం గ్రామ ప్రజలు సర్పంచ్గా ఎన్నుకున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. సింగాటం గ్రామ ప్రజలకు ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. సింగాటం గ్రామ అభివృద్ధిలో పథంలో ముందుకు తీసుకెళ్తానని మాట ఇస్తున్నాను. సింగాటం గ్రామ ప్రజలకు ముఖ్యంగా తెలియజేయనది ఏమనగా, గృహం కొత్తగా గృహాలు నిర్మించిన వారికి కొత్త గృహాలు మంజూరు చేసే మంజూరు చేసే క్రమంలో ముందుంటానని, మరియు మరియు రేషన్ కార్డులు లేని వారికి రేషన్ కార్డులు కూడా ఇప్పించే విధంగా పనిచేస్తానని, పెన్ ఏమన్నా కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు మంజూరు చేసే కృషి మంజూరుకు కృషి చేస్తానని తెలుపుతున్నాను, మాట ఇస్తున్నాను.
పెన్షన్ అందరు మాట మాట ఇస్తున్నాం.